జాన్ హైడ్ గారి యొక్క జీవిత చరిత్రలో కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం ప్రతి ఆదివారం. ఒకవేళ ముందు మెసేజెస్ వినకపోతే జాన్ హైడ్ గారి జీవిత చరిత్ర మొత్తం మీరు వినటానికి నా యొక్క యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి జాన్ హైడ్ గారి జీవిత చరిత్ర మొత్తం వింటే వరుసగా ఉంటుంది. సో ఈ ఆదివారం ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. జాన్ హైడ్ గారి జీవితంలో మరి ఆయన పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఒక సంఘటన జరుగుతుంది. చివరి వరకు వినండి జాగ్రత్తగానే ఈ యొక్క చిన్న వీడియోని. ఇక్కడ ఆయన గ్రామాల్లో ఈ యొక్క సువార్త ప్రచారం చేయటమే ఆయన యొక్క ముఖ్యమైనటువంటి నియమిత సేవ అనమాట. అంటే చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చిన్న పరిచర్య చేస్తుండేవాడు ఒక నియమించబడినటువంటి ప్రదేశాలు. అలాగే ఈ యొక్క పంజాబ్ దేశాన్న ఫిరోజ్పూర్ ఆ చిల్ ఆ జిల్లా సుమారు ఎనిమిది లక్షల జనసంఖ్య కలిగినటువంటి జిల్లా అది. ఆ జిల్లాలో హుక్తీసార్, మోగా అనేటువంటి రెండు పట్టణాలను ప్రెసిబిటేరియన్ మిషన్ కేంద్ర స్థానాలు మాట అవి. ఈ మిషనరీలు స్వదేశ బోధకుల సహాయంతో సువార్తను ఈ యొక్క గ్రామాల్లో ప్రకటించారు. జాన్ హైడ్ గారు తన డేరాను తీసుకొని ఆయా గ్రామాలను విరామం లేకుండా దర్శించేటువంటి వాడు. ఆ పరలోక రాజ్యాలను, మర్మాలను ప్రజలందరికీ కూడా ఆయన తెలియపరిచేటువంటి వాడు అనమాట. అసలు జాన్ హైడ్ గారి జీవితం చూస్తే చాలా విచిత్రంగా ఉంటుంది, చాలా దీనంగా ఉంటుంది అనమాట. ఈ భారతదేశంలో ఆయన జీవించినంత కాలం కూడా ఆయన జాన్ హైడ్ గారికి ఒక స్థిరమైనటువంటి నివాసం ఏదీ లేదు, పర్మనెంట్ హౌస్ ఏమీ లేదు. మిషనరీలు అంతా ఉంటారు కదా, ఆ ప్రదేశాల్లో ఆయన సంచరిస్తున్నప్పుడు మాత్రం వారికి వారికి ఉండేటువంటి గదుల్లో ఒక గదిని జాన్ హైడ్ గారికి విడిదికి ఇచ్చేవారు అనమాట. ఈ మిషనరీ లేనటువంటి చోట్ల ఎక్కడన్నా ఈ జాన్ హైడ్ గారు పరిచయం చేయాలంటే ఇంకా మిషనరీలు ఎవరు లేరంటే ఖచ్చితంగా అతను డేరా వేసుకునేవాడు. ఆ డేరానే అతని యొక్క నివాసం, జాన్ హైడ్ గారి నివాసం. జాన్ హైడ్ గారు మరి అదే ఒక భవనంగా భావించేవాడు డేరాని, అదే పడక, మరి అతిథి సత్కారము, ఈ పట్టణాలన్నీ కూడా దాని అందే చేసుకునేవాడు ఆ డేరాలోనే. ఆ డేరాలో మళ్ళీ కొంత భాగాన్ని ఒక చిన్న గదిగా చేసుకుని ప్రత్యేకించి దానిని ప్రార్థనా గదిగా వినియోగించుకునేవాడు అంట జాన్ హైడ్ గారు. వింటున్నారా? ఇక్కడ ఈ ఫిరోజ్పూర్ జిల్లా ఎలాంటిదంటే ఒక నిస్సారమైనటువంటి క్షేత్రం అనమాట. కానీ బహు విస్తారం కలిగినటువంటి ఆ జిల్లా. ఆ జిల్లా అంతా కూడా మరి హైడ్ గారితో కలిసి ఐదుగురు మాత్రమే సువార్థికులు ఉండేవారు. అంత పెద్ద జిల్లాలో ఐదుగురు సువార్థికులు అంతే. కాబట్టి పనివారి కొరత ఉంది, సువార్థికుల పని చాలా కొరతగా ఉంది అని చెప్పి చాలా మరి అతనికి బాధించేది మనసంతా కూడా జాన్ హైడ్ గారికి. మరి ఆయనకి ఎవరైతే ఈ యొక్క మనీ ధన సహాయం చేస్తూ ఉన్నారో అటువంటి ఆ యొక్క యువజన సంస్థలకు మరి ఆ కొరతను తెలపాలని చెప్పి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఈ పరిచర్య కొరకు మరి డబ్బులు సహాయం చేయాలనేటువంటి ఎవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండేటువంటి వాడు అంట జాన్ హైడ్ గారు. ఇక్కడ జాన్ హైడ్ గారికి జ్వరం వచ్చింది, కానీ అది పోవట్లేదు. చాలా దీర్ఘకాలంగా ఆ జ్వరంతో బాధపడ్డాడు. కానీ పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఆ జ్వరం నుంచి ఆయన ఎలాగైతే విడుదల పొందుకున్నాడు. రెండవదిగా ఈ యొక్క ఉల్మన్ భక్తుని యొక్క సహవాస భాగ్యానికి అతని ఆత్మీయ జీవితం ఒకంత మేలు కలిగింది. దానివల్ల ఈ శరీర ఆధ్యాత్మికమైనటువంటి జీవితాల్లో హైడ్ గారు దేవుని యొక్క కృపను అనుభవిస్తూ ఉన్నాడు. ఈ సువార్త సేవలో ఆయనకి ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. ఒక సంఘటన చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ మనం ఒక సేవ యొక్క ఫలితాన్ని చూడాలంటే ఆ ఫలితాన్ని చూడకముందు చాలా అభ్యంతరాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి ఒక మెట్టు ఎక్కాలంటే అది ఎక్కక ముందు ఈ శోధనను ఖచ్చితంగా జయించాలన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క సారూప్యమునకు మనం ఎదగాలంటే అలా ఎదిగేటువంటి ముందు మనకి ఈ శ్రమల కొలుములో ఖచ్చితంగా నడిచి తీరాలన్నమాట. జాన్ హైడ్ గారికి సువార్త సేవలో అనేకమైన ఆటంకాలు కలిగాయి. పన్నెండు లక్షల జనసంఖ్య కలిగినటువంటి ప్రదేశంలో ఆయన సువార్త ప్రచారం చేయవలసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా భారం అధికంగా ఉండేదన్నమాట. మరి వాతావరణం చూస్తే, ఈ శీతోష్ణ స్థితిగతులు చూస్తే అవి చాలా భరింపలేనంతగా అమితంగా ఉండేటువంటివి. క్రైస్తవేతరులు విశ్వాసులకు ఆశించి వారిని మరి నానా హింసలు పెట్టేటువంటి వారు అనమాట. ఎవరైతే క్రైస్తవులు కాని వారు యేసు ప్రభువుని స్వీకరిస్తున్నారో వాళ్ళు మరీ హింసలు పెట్టేటువంటి వారు అంట ఆ రోజుల్లో. ఇంకా దూషించటము, హింసలు ఇవన్నీ కూడా బాగా చెలరేగేటువంటి అంట. కాబట్టి ఇక్కడ నీరు మోయటానికి ఎవరైతే ఉంటారో అలా జాన్ హైడ్ గారికి ఎవరైతే నీళ్ళు తెస్తున్నారో అలా నీళ్ళు తెచ్చేటువంటి వారిని అందరినీ కూడా ఆటంకపరిచి జాన్ హైడ్ గారికి ఈ నీళ్ళు లేకుండా ఆపేశారంట. చూసారా, ఈ జాన్ హైడ్ గారిని ఇతనికి సహకరిస్తున్నటువంటి సహకారులు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఎలాగైనా సరే ఆ స్థలాల నుంచి వెళ్ళగొట్టాలని మరి ప్రయత్నంలో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ డేరాలను పెరికివేయడానికి ఎలాగైనా పెరికేయాలని చెప్పి వాళ్ళంతా కూడా సమిష్టిగా కలిసి వచ్చారంట. అక్కడ ఒక సంఘటన ఏం జరిగిందంటే, ఎవరైతే ఒక ప్రధానోపాధ్యాయుడు ఉంటాడో మరి హెచ్ఎంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆయన్ని హింసించారంట. వాని ఇల్లు కూడా స్వాధీనం చేసుకున్నారంట. ఎందుకనంటే ఆయన క్రైస్తవ ఉపాధ్యాయుడు అనమాట. క్రీస్తు నమ్ముకున్నటువంటి ఉపాధ్యాయుడు కాబట్టి అతను పట్టుకుని బాగా హింసించి అతని ఇల్లును కూడా స్వాధీనం చేసుకున్నారంట. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉండి జాన్ హైడ్ గారు తన మిత్రులందరికీ ఒక లేఖ రాశాడంట. ఏమని రాశాడో అందులో మాట వింటే ఆశ్చర్యపోతారు.
దేవుని యొక్క ఊటలో ఉన్నటువంటి ఆ జీవజలాన్ని నేను అనుదినము కూడా తనివి తీరా త్రాగి శక్తిమంతుడనవుతున్నాను, కాబట్టి నేను ఈ యొక్క ప్రదేశంలో నేను సేవ చేయగలుగుతున్నాను అని చెప్పి చెప్పాడంట. చూసారా, ఒక ప్రధానోపాధ్యాయుడే, అంటే ఒక ఉపాధ్యాయుడు, ఒక టీచర్, ఒక ఉపాధ్యాయుడు క్రైస్తవుడు అయ్యానని చెప్పేసేసి, క్రైస్తవుడు కాబట్టి ఇతను అని చెప్పి అతను మరీ దారుణంగా హింసించి వదిలిపెట్టకుండా అతని యొక్క ఇల్లుని కూడా స్వాధీనం చేసుకున్నారు. అటువంటి పరిస్థితుల్లో జాన్ హైడ్ గారు రాసినట్టు మాట ఏంటి తెలుసా? దేవుని యొక్క ఊటల్లో ఉన్నటువంటి ఆ జీవజలాన్ని నేను అనుదినము కూడా తనివి తీరా త్రాగి శక్తివంతునగుచున్నానని రాశాడంట. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, నీ పరిస్థితులు ఎలాగున్నా కూడా దేవుని యొక్క ఊటలోంచి ఏం చేయాలో తెలుసా? ప్రతిరోజు కూడా జీవజలాన్ని తనివి తీరా త్రాగాలి, శక్తిమంతులు అవ్వాలి. అటువంటి భాగ్యం ఈ మాటలు వింటున్న దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.